శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఆత్మక్షోభ. రచించిన వారు కోలపల్లి ఈశ్వర్ గారు. కథ విందాము. రాత్రి 1 గంట ప్రాంతంలో సెల్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే మెలకు వచ్చింది ఏఎస్పి మన్మోహన్కి. ఆవులిస్తూ చేతిని చాపి బెడ్ పక్కన టేబుల్ మీదున్న మొబైల్ ఫోన్ని అందుకున్నాడు. ఎవరు చేశారో గాని మాట్లాడకుండానే కట్టయిపోయిందా కాల్. విసుక్కుంటూ నిద్రకి ఉపక్రమించబోతున్న మన్మోహన్ వరండాలో బ్రౌనీ పెద్దగా మొరగడంతో కాస్త అలర్ట్ అయ్యాడు. 2 నిమిషాల పాటు అదట్లా మొరుగుతూనే ఉంది. అతని భార్య శ్రీలేఖకు నిద్ర చెదిరిపోయింది. అతను బెడ్ మించి దిగి కిటికీలో నుంచి పరిసరాల్ని అబ్జర్వ్ చేశాడు. ఎటువంటి అలికిడి లేదు. కాసేపటికి బ్రౌనీ అరవడం మానేసింది. తలుపులు తెరిచి చూడాలి అనుకున్న మన్మోహన్ ఆ ప్రయత్నాన్ని విరమించుకుని తిరిగి పడుకున్నాడు. శ్రీలేఖ బాత్రూంకెళ్ళింది. వెల్లకిలా పడుకుని కళ్ళు మూసుకుని ఉన్న మన్మోహన్ ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. ఎవరో సన్నగా మూలుగుతున్న ధ్వని. అది అంతకంతకు ఎక్కువై రోదనలోకి మారింది. శ్రీలేఖ అటాచ్డ్ బాత్రూం తలుపుల్ని తెరుచుకుని వచ్చి భర్త పక్కనే కూర్చుంటూ, ఏంటి నిద్ర రావడం లేదా అని అడిగింది బెడ్ పక్కనే ఉన్న మంచినీళ్ల గ్లాస్ అందుకుంటూ. అతను ఆమె ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా అడిగాడు, లేఖ, ఎవరిదో ఏడుపు వినబడుతోంది కదూ? శ్రీలేఖ అతని వంక ఆశ్చర్యంగా చూసింది. మంచినీళ్లు తాగడం ఆపి చెవులు రిక్కించి ఆలకించి చెప్పింది, నాకేం వినబడ్డం లేదే. నో, స్త్రీ గొంతు స్పష్టంగా వినిపిస్తోంది. మీకు పిచ్చి పట్టింది చెప్పింది శ్రీలేఖ. తన చెవుల్ని చిల్లులు పొడిచేస్తున్న రోదన ధ్వని తన భార్యకు వినిపించకపోవడం విడ్డూరంగా అనిపించింది మన్మోహన్కు. జాగ్రత్తగా విను. బాబోయ్, నాకేం వినబడ్డం లేదు. చివరకు చీమ చిటుక్కుమన్న శబ్దం కూడా చెప్పిందామె. సరే పడుకో చెప్పాడు. మీరు పడుకోరా అడిగిందామె పడుకుని ఆవలిస్తూ. కాసేపు చదువుకుని పడుకుంటా. శ్రీలేఖ క్షణాల్లో నిద్రలోకి జారుకుంది. మన్మోహన్ మెల్లగా లేచాడు. అతను లేస్తూ ఉండగానే బ్రౌనీ మళ్లీ మొరగడం మొదలుపెట్టింది. వరండాలో లైటు వెలగడానికి లోపల హాల్లోనే ఉన్న స్విచ్ నొక్కాడు. వెంటనే తలుపు తీశాడు. యజమానిని చూడగానే ఓ దిక్కుకేసి పాయింట్అవుట్ చేసినట్టుగా చూస్తూ మొరగడం ఎక్కువ చేసింది బ్రౌనీ. సరిగ్గా అది చూస్తున్న వైపు నుండే రోదన ధ్వని వస్తున్నదని అర్థమైంది అతనికి. కాంపౌండ్ వాల్ లోపల ఉన్న చెట్లన్నీ లైట్ వెలుతుర్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. బ్రౌనీ చూస్తున్న వైపు కదిలాడు. అక్కడెవ్వరూ లేరు. కానీ ఏడుపు మాత్రం స్పష్టంగా వినపడుతోంది. ఎవరు? ఎవరది? గట్టిగా అరిచాడు. టక్కున ఆగిపోయింది ఏడుపు. దాంతోపాటు బ్రౌనీ మొరగడం కూడా ఆగిపోయింది. దాక్కుంటావెందుకు, ముందుకిరా గద్దించాడు. నేను మీ ముందే ఉన్నాను చెప్పిందా స్వరం. నాకు కనబడ్డం లేదే? కళ్ళు చిట్లించి చూస్తూ అడిగాడు.
మీకు కనబడే శక్తి నాకు లేదు సార్. కనీసం నా స్వరాన్ని వినగలుగుతున్నారు, అది నా అదృష్టం. ఇంతకీ నువ్వెవరు? నాతో రండి చెప్పిందా స్వరం. ఏఎస్పీ ఒక్క క్షణం సందిగ్ధంలో పడ్డాడు. భయపడుతున్నారా? వెంటనే సెట్రేట్ అయ్యాడు. నథింగ్, పదా అన్నట్టు నువ్వు నాకు కనబడ్డం లేదు, ఎలా అనుసరించడం? మీ కుక్కకు నేను కనిపిస్తున్నాను, దాన్ని ఫాలో అవుతూ రండి చెప్పిందా స్వరం. బ్రౌనీ గొలుసు చేతిలోకి తీసుకుంటున్నప్పుడు గుమ్మంలో నిలబడి కంగారుగా అడిగింది శ్రీలేఖ. ఏంటండి ఈవేళప్పుడు మీరెక్కడికి? ఇప్పుడే వస్తా, తలుపేసుకో భార్యతో చెప్పి బ్రౌనీని అనుసరించాడు. నిర్మానుష్యంగా ఉన్న సందులు గొంతులు తప్పి అతడిని ఆ రోడ్డు మీదకి తీసుకెళ్ళింది బ్రౌనీ. ఆ రోడ్డు నేరుగా శ్మశానానికి దారితీస్తుందని మన్మోహన్కి తెలుసు. ఒక్క క్షణం తటపటాయించినా చివరికి ముందుకే కదిలాడు. శ్మశానంలోకి ప్రవేశించగానే బ్రౌనీ గందరగోళంగా అరవడం మొదలుపెట్టింది. మన్మోహన్ బ్రౌనీని అరవద్దని హెచ్చరిక చేస్తూ ఉండగా అంది ఆ స్వరం. సార్, ఇదే సార్ నా సమాధి. అంటే నువ్వు ఆత్మవా? అవును సార్. మన్మోహన్ వెన్నుపూసలో చిన్న జలధరింపు. పొడవుగా గుట్టగా ఉన్న మట్టి చుట్టూ తిరుగుతూ చిన్నగా అరిచింది బ్రౌనీ. మన్మోహన్ ఆ సమాధికేసి నిర్నిమేషంగా చూశాడు. చిక్కని చీకట్లో అస్పష్టంగా కనబడుతోందది. ఆ సమాధికి కుడివైపుగా ఉన్న ఓ పెద్ద వృక్షం మొదట్లో చీలి కూర్చోడానికి అనువుగా ఉంది. అక్కడ కూర్చుంటూ అన్నాడు మన్మోహన్. సరే, నువ్వు చెప్పదలుచుకున్నదేదో చెప్పు. ఆత్మ చెప్పడం ప్రారంభించింది. నా పేరు హేమలత. మాది సామాన్య కుటుంబం. మా నాన్న అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ సంబంధించిన చిరుద్యోగి. మా అమ్మా నాన్నలకు నేనొక్కటినే సంతానం కావడంతో అల్లారు ముద్దుగా పెంచారు. నాకు ముందు వెనక పిల్లలెవరూ లేకపోవటాన మంచి సంబంధం చూసి కట్నం ఘనంగానే ఇచ్చి పెళ్లి చేశారు. నాకు పెళ్ళయ్యే నాటికే నా భర్త నిరుద్యోగి. బీటెక్ చదివి కూడా ఉద్యోగం లేక కాన్వెంట్లో టీచర్గా పనిచేస్తూ ఉండేవారు. నన్ను చేసుకున్న సంవత్సరానికల్లా ఆయన చదువుకి తగిన ఉద్యోగం వచ్చింది. అంతవరకు నన్ను ప్రేమగా చూసుకున్న ఆయనలో విపరీతమైన మార్పు వచ్చేసింది. నన్ను కాక ఇంకెవ్వర్ని చేసుకున్నా తానిప్పుడు అమెరికాలో సెటిల్ అయి ఉండేవాణ్ణని నసుగుతూ ఉండేవారు. మనసు గాయపడ్డా మౌనంగా భరించాను. ఉన్నట్టుండి నా ఆరోగ్యం క్షీణించసాగింది. రోజు రోజుకి అమిత నీరసంగా అయిపోసాగాను. కూర్చుంటే లేవలేని స్థితికొచ్చేశాను. నాన్న వచ్చి నన్ను ఇంటికి తీసుకెళ్తానంటే నా భర్త ఒప్పుకోలేదు. నన్ను వదిలి క్షణం ఉండలేను అన్నాడు. బలానికి పళ్ళు టానిక్లు తెచ్చిపడేసి తనే ప్రేమగా దగ్గరుండి అందించేవాడు. గాయపడ్డ నా మనసు తేరుకుంది గాని శరీరం మాత్రం క్షీణించసాగింది. నేను బ్రతికి నా భర్త ప్రేమను సంపూర్ణంగా పొందేలా చెయ్యమని దేవుణ్ణి వేడుకునేదాన్ని. కానీ భగవంతుడు నా మొరను ఆలకించలేదు. మరీ బెడ్ రిడన్ అయిపోయాను. లేవడానికి ప్రయత్నిస్తే కళ్ళు చీకట్లు కమ్మేవి.
ఒళ్లంతా చెమటలు పట్టేవి. గుండె దడదడా కొట్టుకునేది. ఇక నేను బ్రతకనని నాకు తెలిసిపోయింది. ఉన్నట్టుండి ఓ రోజు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాను. నేను స్పృహలోకొచ్చేసరికి నా భర్త 6 నెలలుగా ఆర్సెనిక్ ఇస్తున్నా, ఇంకా బ్రతికే ఉంది, మరీ మొండి ప్రాణం అనడం వినిపించింది. ఇవాల్టితో అయిపోయినట్టేలే అంటుంది మా ఆడపడుచు. అమ్మాయి రూపా, ఆ సంబంధం ఖాయమేగా అన్నది మా అత్తగారు. ఆ, ఈ పీడ విరగడైతే చాలు, అన్నయ్య అలేఖ్యను చేసుకుని అమెరికా వెళ్ళడం ఖాయం అంటుంది మా ఆడపడుచు. మళ్ళీ స్పృహలోకొచ్చినట్టుంది, గొంతు నొక్కేస్తే అంది మా ఆయన స్వరం. మరీ అమాయకుడివిరా, ఎట్లా బతుకుతావో ఏమో, అట్లా చేస్తే అన్యాయంగా పట్టుబడిపోము, దొరక్కుండా తప్పించుకోవాలనేగా ఆహారంలో ఆర్సెనిక్ ఇస్తూ వస్తున్నది, ఇవాళ కాకపోతే రేపు పోతుంది, తొందరపడకు అన్నాడు మా మావయ్య. అయితే ఆయనన్న రేపటి వరకు నేను ఆగలేకపోయాను. ఆర్సెనిక్ ప్రభావం ఏమాత్రమో నాకు తెలియదు కానీ వాళ్లు చేసిన కుట్రకు నా గుండె బద్దలయ్యింది. ఇక నేను కళ్ళు తెరవనే లేదు. నాది దీర్ఘకాలపు అనారోగ్యపు చావుగా నిర్ణయించి ఇక్కడ పాతిపెట్టారు. ఇప్పటికిది జరిగి 4 రోజులయ్యింది. ఈ అన్యాయాన్ని ఎలాగైనా వెలుగులోకి తేవాలి అనుకున్నాను. అందుకే ఆత్మరూపంలో ఈ 4 రోజులుగా పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన ఎంతో మందితో మాట్లాడడానికి ప్రయత్నించాను. ఎవరికీ నా మాటలు వినబడలేదు. ఇవాల్టికి నా కృషి ఫలించింది. నా స్వరాన్ని మీరు వినగలిగారు. ఆ ఆత్మ చెప్పిందంతా విన్నాక మన్మోహన్ దీర్ఘంగా నిట్టూర్చాడు. అతడి మనసు ఎందుకో కత్తితో కోస్తున్నట్లుగా అనిపించింది. సార్, నేనిక్కడ సమాధైపోయినా నాకు బాధ లేదు. కానీ ఈ నిజం సమాధైపోకూడదు. అట్లా జరిగిందంటే వాళ్ళు మరో ఆడపిల్లకు సమాధి సిద్ధం చేస్తారు ఆత్మ అంది. మన్మోహన్ చెప్పాడు. దోషుల్ని పట్టుకుని శిక్షించి తీరతాను, ప్రామిస్. హత్య చేయబడిన వ్యక్తికి అనుమానం రాకుండా ఉండాలంటే రుచి లేని విషాన్ని ఇవ్వాలి. మరీ గాఢమైంది కాకుండా శరీరంలోకి నెమ్మదిగా చేరి క్రమంగా చంపేదిగా ఉండాలి. అట్లాంటి విషం ఆర్సెనిక్. అందుకే అనుమానం రాకుండా ఆహారంతో పాటు దాన్ని హేమలతకు ఇచ్చి చంపారు. శరీరంలోకి తీసుకున్న ఆర్సెనిక్ క్రమేపీ వెంట్రుకల్లోకి చేరుకుంటుందని డాక్టర్లకు తెలుసు. అందుకే హేమలత శవాన్ని సమాధి నుండి బయటికి తీసి తల వెంట్రుకల మీద పరిశోధన చేశారు. ఆమె తల వెంట్రుకల్లో ఉండవలసిన దానికన్నా ఆర్సెనిక్ 15 రెట్లు ఎక్కువగా ఉన్నట్టు రూఢి అయ్యింది. హేమలత భర్తకు యావజ్జీవ కారాగార శిక్ష, అత్తామావలకు ఆడపడుచుకు 5 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించబడింది. నేను నమ్మను ఖచ్చితంగా చెప్పింది శ్రీలేఖ.
హేమలత హత్య వ్యవహారం తెలిసిన ఎవరో అట్లా ఆత్మలా మాట్లాడి మీ డిపార్ట్మెంటు అలర్ట్ చేసి ఉంటారు. అంతేగాని ఆత్మ స్వయంగా వచ్చి మీతో మాట్లాడిందంటే it is absurd. తెలిసిన వాళ్ళు నేరుగా వచ్చి రిపోర్ట్ ఇస్తారు గాని ఆత్మలా నటించాల్సిన కర్మేంటి? అతను అడిగాడు. సాక్షికి రక్షణ ఉందా మన దేశంలో? అట్లా రిపోర్ట్ ఇచ్చిన మరుక్షణం ఆమెను క్రిమినల్స్ చంపేరు. సరే, ఆత్మ గీత్మ ట్రాష్ అంటావు. ఎస్. నా అనుభవం అబద్ధమంటావు. Yes. Thank God, police commissioner నీలాంటి వాడు కాదు గనుక ఆత్మ లేదు గీత్మ లేదు పోవయ్యా అనలేదు. అలా అనుంటే హేమలత కేసు వెలుగు చూసేదే కాదు. అది కాదండి, మరి మీకు బ్రౌనీకి వినపడ్డ స్వరం నాకెందుకు వినపడలేదు అంది శ్రీలేఖ. పోనీ నువ్వన్నట్టు మనిషి ఆత్మలా నటించిందనుకో, మనిషి స్వరం నీకు వినబడాలిగా అన్నాడు మన్మోహన్. సర్లే, నిద్రొస్తోంది, పడుకోండి. ఇంకేమీ అనలేక శ్రీలేఖ లైట్లార్పి బెడ్ లైట్ వేసింది. అర్ధరాత్రి దాటాక బ్రౌనీ భయంకరంగా మొరగడం మొదలెట్టింది. ఇద్దరికీ ఒకేసారి మెలకు వచ్చింది. ఏమండి? శ్రీలేఖ భయంగా భర్త చేతిని గట్టిగా పట్టుకుంది. ఆమె ముఖంలో బెదురు కనపడుతోంది. ఎవరో వెక్కి వెక్కి ఏడుస్తున్న ధ్వని. మన్మోహన్ వరండాలో లైటు వేసి తలుపులు తెరిచాడు. బ్రౌనీ చూసి మొరుగుతున్న దిక్కుగా నడిచాడు. శ్రీలేఖ అతని చేతిని అలాగే పట్టుకుని అతని వెంట నడిచింది. హేమలత, మన్మోహన్ పిలిచాడు. సార్, మీకు నా కృతజ్ఞతలు చెప్పుకుందామని వచ్చాను. ఇక్కడ కృతజ్ఞతలతో పనే ఉంది. నా డ్యూటీ నేను చేశాను. ఇంకా నా డ్యూటీ నేను సక్రమంగా నిర్వర్తించడానికి కారణమైన నీకు నేను thanks చెప్పాలి. ఏమండి, నిజంగా ఆత్మ మీతో మాట్లాడుతుందా అంది శ్రీలేఖ ఇంకా నమ్మకం కుదరనట్టుగా మొహం పెట్టి. మన్మోహన్ భార్య మాటలకు తలాడించి హేమలత ఆత్మను అడిగాడు. నీ స్వరం నాకు మాత్రమే వినబడి నా భార్యకు వినబడకపోవడానికి కారణం ఏమిటి? ఆమె ఆత్మ ఉందంటే నమ్మడం లేదు. హేమలత ఆత్మ ఒక్క క్షణం ఆలోచించి అంది. సార్, మీతో నేను మాట్లాడడానికి ముందు మీ డిపార్ట్మెంట్కి చెందిన చాలామంది పోలీస్ ఆఫీసర్లతో మాట్లాడడానికి ప్రయత్నించాను. కానీ వాళ్ళెవ్వరికీ నా స్వరం వినబడలేదు. మీకు మాత్రమే వినబడింది. అంత మాత్రమే నాకు తెలిసింది. వస్తా సార్, జన్మ జన్మలకి మీ రుణం తీర్చుకోలేను. హేమలత ఆత్మ వెళ్ళిపోయింది. ఇలకోళ్లు గబ్బిలాళ్ళు హెచ్చు స్థాయిలో పెట్టే కూతలను కొందరు వినలేరు. పిచ్చుకల కిచకిచలు కూడా వినిపించని వారుంటారని భౌతిక శాస్త్రవేత్త టిండాల్ అంటాడు. సాధారణంగా మన పరిసరాల్లో కలిగే కంపనాలన్నింటినీ మన చెవి వినలేదు. సెకండుకి 16 కంటే తక్కువగా 15,000 నుండి 22,000 కంటే ఎక్కువగా కంపనాలు గల ధ్వనులను మానవులు వినలేరు.
అయితే హెచ్చు స్థాయిలో గల కంపనాలు వినగలిగే సామర్థ్యం మనిషి మనిషికి మారుతుంది. ఆ కారణం చేతనే అప్పుడప్పుడు వింతలు జరుగుతూ ఉంటాయి. ఒకరికి స్పష్టంగా వినిపించే తారాస్థాయి స్వరం మరొకరికి అస్సలు వినపడదు. అంటే కొందరికి మాత్రమే అతీత ధ్వనులను వినే శ్రవణ శక్తి ఉంటుంది. ఆ అద్భుత శక్తి ఉంది కనుకనే హేమలత మాటలు నీ భర్తకు మాత్రమే వినబడ్డాయి. ఇక బ్రౌనీ విషయానికొస్తే కుక్కలు అతీత ధ్వనులను వినగలవని సోవియట్ శాస్త్రవేత్త పోవ్లో ప్రాక్టికల్గా రుజువు చేశాడు. సెకండ్కి 38,000 కంపనాలు గల ధ్వనుల దాకా వినగలవు అవి. అందుకే బ్రౌనీకి కూడా ఆ ఆత్మస్వరం వినబడింది శ్రీలేఖ తండ్రి చెప్పాడు. అతను ఫిజిక్స్ లెక్చరర్. అంటే ఆత్మలు చేసే ధ్వనులు అతీత ధ్వనుల కిందకి వస్తాయన్నమాట శ్రీలేఖ అంది. అఫ్కోర్స్ ఆత్మలు ఉన్నాయని నమ్మేవాళ్లంతా అట్లాగే అనుకోవచ్చు చెప్పాడాయన. నమ్మక చేసేదేముంది నాన్న, కళ్ల ముందు జరిగిన అనుభవం మరి చెప్పింది శ్రీలేఖ. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.